Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మెదక్ జిల్లా కేంద్రమైన మెదక్లోని వినాయక ఫంక్షన్ హాల్లో పదవీ విరమణ అభినందన సభ కార్యక్రమం జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ అధ్యక్షతన నిర్వహించారు. మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి శనివారం పదవీ విరమణ కార్యక్రమం చేశారు. దీనికి ముఖ్య అతిథిగా ఐజీ చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆయన 34 సంవత్సరాల్లో ఎస్ఐ స్థాయి నుండి ఎస్పీ స్థాయి వరకు ఎదిగి బాధ్యతల ఆయన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ నేడు పదవీ విరమణ చేశారు. ఈ కార్యక్రమంలో medak MP Raghunandan Rao, medak MLA Rohit Rao, collector Rahul Raj, జిల్లా న్యాయమూర్తి నీలిమ, ఆర్డీఓ రమాదేవి, అదనపు ఎస్పీ మహేందర్ మరియు డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, వారి సిబ్బందితో పాటు వివిధ నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఎంపీ రఘునందన్ రావు, అదనపు ఎస్పీతో పాటు ఎమ్మెల్యే రోహిత్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తో పాటు వారు మాట్లాడుతూ ఉదయ్ కుమార్ రెడ్డి చేసిన సేవలను గుర్తు చేస్తూ కొనియాడారు.
విశేష ప్రజ్ఞావంతులు, అశేష ప్రతిభాశీలు, శాంతి పరిరక్షణే తన ధ్యేయంగా, దుష్ట శిక్షణనే తన విద్యుక్త ధర్మంగా, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతామన్న గీతావాక్యానికి ప్రతీకగా ధర్మదండధరులై శాంతి భద్రతలను పటిష్టపరిచి నేడు విశ్రాంత పర్వంలోకి ప్రవేశించారు. వారికి జిల్లా పోలీస్ శాఖ పక్షాన హృదయపూర్వక
ప్రాథమిక విద్యను తను జన్మించిన గ్రామం రామచంద్రాపురం ప్రభుత్వ పాఠశాలలో పూర్తి చేసి కేఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు.
స్వాతంత్రం శ్రమము
శ్రీ ఎం రఘునందనరావు ఎంపీ medak గారికి మరియు జిల్లా జడ్జి మేడం నిర్మా మేడం గారికి, జిల్లా కలెక్టర్ గారికి మరియు వేదికపై ఉన్న ఇతరులకు, ఇక్కడికి విచ్చేసిన ఎస్పీ గారి బంధువులకు, మా పోలీస్ సిబ్బందికి, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ఇక్కడికి వచ్చిన అధికారులకు, అనధికారులకు, అట్లాగే విపక్షాల నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఎస్పీ గారు 26వ సంవత్సరంలో 1991లో ఉద్యోగంలో ఎస్ఐగా స్థానం సంపాదించి అచిరకాలంలోనే యాక్సిడెంట్ ప్రమోషన్ చేసి సిఐగా, ఎస్ఐగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేసి మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2016లో ఐపీఎస్ ప్రమోషన్ పొంది DCP Mancherial, DCP south zone, SP Medak, తర్వాత మన మెదక్ జిల్లాలో పనిచేసిండు. మెదక్ జిల్లాకు వచ్చిన తర్వాత ఒక ప్రత్యేక గుర్తింపు అనేది మన మెదక్ జిల్లాలో ఇక్కడ మా పోలీస్ సిబ్బందికి అట్లాగే ప్రజలకు చాలా మేలు చేశారు. ఎక్కడ పోయినా ఒక గుర్తింపు అనేది ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మా పోలీస్ సిబ్బందికి వెల్ఫేర్ పరంగా చాలా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిండ్రు. ముఖ్యంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ అనేది మా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ముఖ్యం. కలెక్టర్ గారి సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో, దాతల సహకారంతో మెదక్ జిల్లాలో బ్రహ్మాండమైన పోలీస్ పరేడ్ గ్రౌండ్ మరియు గ్యాలరీ జనవరి 23వ తారీఖు రోజు మా డీజీపీ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే ఒకప్పుడు పోలీసులకు ప్రతి సంవత్సరం యాన్యువల్ ఫైరింగ్ ప్రాక్టీస్ అనేది ఉంటుంది. మాకు ఉమ్మడి జిల్లా వచ్చి మెదక్ జిల్లా వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరము ఫైరింగ్ ప్రాక్టీస్ గురించి మన సిద్దిపేట కమిషనరేట్లో రాజగోపాల్పేట ఫైరింగ్ రేంజ్కి పోయేవాళ్ళము. అలాగే ఎస్పీ గారికి వచ్చిన తర్వాత వారికి సమస్యను వివరించిన తర్వాత కలెక్టర్ గారి సహకారంతో నార్సింగ్ మండలంలో ఒక మంచి ఫైరింగ్ రేంజ్ను ఏర్పాటు చేసుకున్నాము. ఎస్పీ గారి బంధువులకు, మా పోలీస్ సిబ్బందికి, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ఇక్కడికి వచ్చిన అధికారులకు, అనధికారులకు, అట్లాగే విపక్షాల నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఎస్పీ గారు 26వ సంవత్సరంలో 1991లో ఉద్యోగంలో ఎస్ఐగా స్థానం సంపాదించి అచిరకాలంలోనే యాక్సిడెంట్ ప్రమోషన్ చేసి సిఐగా, ఎస్ఐగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేసి మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2016లో ఐపీఎస్ ప్రమోషన్ పొంది DCP Mancherial, DCP south zone, SP Medak, తర్వాత మన మెదక్ జిల్లాలో పనిచేసిండు. మెదక్ జిల్లాకు వచ్చిన తర్వాత ఒక ప్రత్యేక గుర్తింపు అనేది మన మెదక్ జిల్లాలో ఇక్కడ మా పోలీస్ సిబ్బందికి అట్లాగే ప్రజలకు చాలా మేలు చేశారు. ఎక్కడ పోయినా ఒక గుర్తింపు అనేది ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మా పోలీస్ సిబ్బందికి వెల్ఫేర్ పరంగా చాలా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిండ్రు. ముఖ్యంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ అనేది మా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ముఖ్యం. కలెక్టర్ గారి సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో, దాతల సహకారంతో మెదక్ జిల్లాలో బ్రహ్మాండమైన పోలీస్ పరేడ్ గ్రౌండ్ మరియు గ్యాలరీ జనవరి 23వ తారీఖు రోజు మా డీజీపీ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే ఒకప్పుడు పోలీసులకు ప్రతి సంవత్సరం యాన్యువల్ ఫైరింగ్ ప్రాక్టీస్ అనేది ఉంటుంది. మాకు ఉమ్మడి జిల్లా వచ్చి మెదక్ జిల్లా వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరము ఫైరింగ్ ప్రాక్టీస్ గురించి మన సిద్దిపేట కమిషనరేట్లోని రాజగోపాల్పేట ఫైరింగ్ రేంజ్కి పోయేవాళ్ళము. అలాగే ఎస్పీ గారికి వచ్చిన తర్వాత వారికి సమస్యను వివరించిన తర్వాత కలెక్టర్ గారి సహకారంతో నార్సింగ్ మండలంలో ఒక మంచి ఫైరింగ్ రేంజ్ను ఏర్పాటు చేసుకున్నాము.
చేస్తున్న ఉదయ్ కుమార్ రెడ్డి గారి వీడ్కోలు సభకు విచ్చేసిన ముఖ్య అతిథులు స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారికి, డిస్ట్రిక్ట్ జడ్జ్ నీరజా మేడం గారికి, ఇంకా కలెక్టర్ రాహుల్ రాజు గారు, ఇంకా స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి రోహిత్ గారికి, ఇంకా మా అడిషనల్ ఎస్పీ మహేందర్, వేదిక పైన ఉన్న శ్రీమతి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా వారి కుటుంబ సభ్యులు అందరికీ, నా ఇక్కడ విచ్చేసిన అతిథులు, పోలీస్ అధికారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సుదీర్ఘంగా పనిచేసి 34 ఇయర్స్ పనిచేసి ఉదయ్ కుమార్ రెడ్డి ఈరోజు పదవీ విరమణ చేస్తున్నారు. అయితే వారిలో గొప్పతనం ఏంటంటే వారు 91లో ఎస్ఐగా డిపార్ట్మెంట్లో చేరారు. చేరి ఐపీఎస్ ఆఫీసర్గా పదవీ విరమణ చేయడం అనేది కొద్ది మంది మాత్రమే, మా డిపార్ట్మెంట్లో చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వారిలో వారు ఒకరు, అందులో వారు ఒకరు. ఎందుకంటే
ఉన్నటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు, స్థానిక జిల్లా కలెక్టర్, స్థానిక ఎస్పీ గారికి, స్థానిక ఇతర సంబంధిత పోలీస్ అధికారులకు, నా ముందున్నటువంటి మీ అందరికి కూడా, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన ఎస్పీ గారు ఉదయ్ కుమార్ రెడ్డి గారు నిత్యం కూడా ప్రజల కోసం, పోలీస్ ఉద్యోగుల కోసం మరి కష్టపడే వ్యక్తి. వారికి మన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి thank you, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
Thank you sir.
కార్యక్రమం సందర్భంగా నేటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు మహేందర్ గారు, నేటి కార్యక్రమంలో నాతో పాటు వేదిక పంచుకుంటున్నటువంటి జిల్లా కలెక్టర్ గౌరవనీయులు రాహుల్ రాజు గారు, జిల్లా జడ్జి గారు శ్రీమతి నీలిమ గారు, నేటి కార్యక్రమంలో ఈ వేదిక మీద ఉన్నటువంటి ఐజీ గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి గారి శ్రీమతి, వారి చిన్నారులు, వారి వియ్యంకుడు, పేద మిత్రులు, ఈ కార్యక్రమంలో పదవీ విరమణ పొందుతున్నటువంటి ఉదయ్ కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.
జనరల్గా రిటైర్మెంట్ అంటే చాలా మంది బాధపడుతూ పోతూ ఉంటారు. కానీ నేను కుటుంబ పరంగా వారి శ్రీమతికి, వారి అబ్బాయి సంతోష్కి రేపటి నుంచి మంచి రోజులు సంతోషంగా గడపడానికి ఒక మంచి అవకాశం ఇచ్చేటువంటి రోజులుగా నేను వాటిని భావిస్తా ఉన్నాను. ఎందుకంటే బీయింగ్ ఏ ఫాదర్గా ఏదైనా ఒక ప్రొఫెషన్లో ఉన్నప్పుడు కుటుంబంతో సమయం గడపడానికి చాలా తక్కువ సమయం ఉంటుంది. పిల్లలైతే జనరల్గా స్కూల్లో చదువుతున్నటువంటి కాలం నుంచి పేరెంట్ నుంచి దూరంగా ఉంటారు, ఎక్కడో హాస్టల్లో వేయడం, రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. రిటైర్మెంట్ అనేది కుటుంబ సభ్యులకి ఆనందాన్ని ఇస్తుంది. రిటైర్డ్ అయిన కొద్ది రోజులు రిటైర్డ్ అయినటువంటి అధికారికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. రోజు పొద్దున్నేస్తే పని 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 అని యంత్రాలాగా పనిచేయడానికి దాదాపు 4 దశాబ్దాలుగా అలవాటు పడి ఒకటేసారి రిటైర్మెంట్ అనేటువంటి పనికి పోతుంటే కొద్ది కాలం బోర్ అవుతుంది. బట్ I personally feel కుటుంబ సభ్యులకు మాత్రం ఇది నిజంగా సంతోషకరమైనటువంటి దినం. అందుకే వారి అబ్బాయి సంతోష్ చెప్పినాడు, "Daddy, I made an video for 4 hours" అని. Definitely he's the most happiest person because his father is retiring from service. From tomorrow onwards he will take care of his kids and his family. I think in that angle the family members should feel happy. Retirement అనేది ఉద్యోగానికి రిటైర్మెంట్ కానీ కుటుంబానికి ఎక్కువ సమయం ఇవ్వడానికి ఇది ఒక మంచి అవకాశం. నేను ఒక చిన్న విజ్ఞప్తి ఎస్పీ గారికి, 44 సంవత్సరాలు డిపార్ట్మెంట్కి సర్వీస్ చేస్తున్నారు. రేపటి నుంచి చాలా మంది చాలా ఉద్యోగాలు ఇస్తామని ఆఫర్స్ ఇస్తారు. చాలాసార్లు 44 సంవత్సరాలు కుటుంబాన్ని వదిలి దేశం కోసం సేవ చేసారు. భవిష్యత్తులో మీకు మంచి ఆరోగ్యం, మంచి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా మీరు సమయాన్ని కుటుంబానికే కేటాయించాలి, శ్రీమతికి, కుటుంబ సభ్యులకి సమయాన్ని కేటాయించాలి. సేవ చేసిన 44 సంవత్సరాలు మీకు అనేక రకాలైనటువంటి ప్రాంతాల లోపల అనేక రకాలైనటువంటి వ్యక్తులు మీతో కలిసి పనిచేసేటటువంటి ఇందాక దివాకర్ అనేటువంటి ఎస్ఐ గారు కానీ, మీ సిఐ రేణుక గారు కానీ మీ గురించి చాలా గొప్పగా చెప్పినారు. అట్లే పోలీస్ అధికారిగా ఈ సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్రను తీసుకొని వచ్చి శాంతి భద్రతల పరిరక్షణలో కానీ, ఎన్నికల విధి నిర్వహణలో కానీ, లేదా నేరం జరిగినప్పుడు రకరకాలైనటువంటి ఆరోపణలు వస్తాయి. అందరూ తిట్టే ఏకైక డిపార్ట్మెంట్ ఏదంటే పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే అన్ని వైపులా న్యాయం చేయడానికి వారికి వీలుండదు, ఒకవైపే న్యాయం జరుగుతుంది. తప్పు చేసినప్పుడు కూడా నాకు పోలీసులు అన్యాయం చేసినారు, నన్ను ఇబ్బంది పెట్టినారు అనేటువంటి ఒక అపప్రద పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఎక్కువ ఉంటుంది. చాలా ఓపికగా ఇటీవల మారుతున్నటువంటి కాలానికి, మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా అధికారులందరూ మారి 1990లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ మోడ్ కానీ, నేరస్తుల ఆలోచన విధానం కానీ 2025లో లేదు, మారుతా ఉంది. మారిన కాలానికి అనుగుణంగా వాళ్ళని వాళ్ళు అప్డేట్ చేసుకొని గొప్పగా వాళ్ళ జూనియర్లకి, సిఐలకి, ఎస్ఐలకి మార్గదర్శనం చేస్తూ 44 సంవత్సరాల వారి పదవీ కాలంలో అనేక అవార్డులు, రివార్డులు పొంది ఈ రోజు ఉద్యోగ విరమణ చేస్తున్నటువంటి ఉదయ్ కుమార్ రెడ్డి గారికి నేను మరొకసారిగా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి శేష జీవితం మరింత గొప్పగా ఉండాలని, వారి కుటుంబ సభ్యులకే సమయం ఇచ్చి వారి కుటుంబానికి ఈ 44 సంవత్సరాలుగా కొంతకాలం ఇచ్చి ఉంటారు బహుశా ఉద్యోగంలో. ఆదిలాబాద్లో క్వార్టర్లో ఉంటే మేడం వచ్చి కొంతకాలం క్వార్టర్లో ఉండుంటారు, కానీ ఎక్కువ సమయం పిల్లలకి కుటుంబానికి దూరంగా ఉండుంటారు సార్. ఎప్పుడైనా శేష జీవితం కుటుంబంతో గడపాలని మనస్ఫూర్తిగా మీ శేష జీవితం బాగుండాలని కోరుకుంటూ, మీతో పాటు గత ఏడాది కాలంగా రకరకాల కేసుల సందర్భంగా, రకరకాల ఇన్వెస్టిగేషన్ సందర్భంగా మిమ్మల్ని అనేక రకాలుగా మా కార్యకర్తలు అరెస్ట్ చేసినారనో, ఇతరత్రనో కొన్ని సందర్భాల లోపల ఒత్తిళ్ళకి మిమ్మల్ని లోన్ చేసేటువంటి కార్యక్రమం జరిగి ఉంటుంది సార్. అయినప్పటికీ కూడా చాలా సౌమ్యంగా జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం మీతో పాటు కలిసి ఒక ఏడాది కాలం పాటు కలిసి పనిచేసేటువంటి అవకాశం లభించింది. ఈ ఏడాదిలో
గారికి సాదర ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను.
మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చినటువంటి వేదికకి, వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఇది ఆల్రెడీ మీరు అందరూ చూశారు, ఇందాక ఒక వీడియో వేసారు మొత్తం సేమ్ ఎంత చెప్పినా మళ్ళీ దాన్నే చెప్పాల్సి వస్తుంది. అయినా కూడా ఇక పదవీ విరమణ సభ కాబట్టి ఎంతో కొంత చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి మాత్రం నేను 91లో ఎస్ఐ సెలెక్ట్ అయిన తర్వాత, ఎందుకంటే నేను విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ, చాలా చిన్న అంటే చిన్న విలేజ్ నుంచి వచ్చాను. నేను విలేజ్ వాతావరణం నాకు బాగా తెలుసు, ప్రతి ప్రజల యొక్క ప్రతి ప్రాబ్లమ్స్ కూడా నాకు తెలుసు కాబట్టి చిన్నప్పటి నుంచి చూశాను కాబట్టి నేను ఎస్ఐ అయిన తర్వాత ఖమ్మం జిల్లా నుంచి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్లో నేను బెస్ట్ స్టూడెంట్గా ఎన్నికైనాను. తర్వాత నన్ను ఆదిలాబాద్ జిల్లా వేశారు. మా ఏరియా చాలా పీస్ఫుల్ ఏరియా, కానీ ఆదిలాబాద్ ఒకేసారి నాకు అసలు టోటల్గా డిఫరెంట్. నేను చిన్నప్పటి నుంచి 25 ఇయర్స్ పెరిగిన వాతావరణం వేరు, నేను ఆదిలాబాద్ జిల్లా పోయిన వాతావరణం వేరు. పోట పోటమే నన్ను ఉట్నూరులో ప్రొబేషన్ చేసినారు. అయినా కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు, ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి విలేజ్లో పెరిగాము కాబట్టి ప్రతి సమస్య తెలుసు కాబట్టి అడవులైనా కూడా భయపడకుండా ఎంత ఆ రోజు ప్రొబేషన్లోనే మాకు రైట్స్ ఆర్గనైజ్ చేసి ఎవ్రీడే మేము కూలింగ్ ఆపరేషన్ పోయేవాళ్ళం. అట్లా ఆదిలాబాద్ జిల్లాలో నా ప్రస్థానం స్టార్ట్ అయింది. చాలా గొప్పగా అక్కడ పనిచేసిన తర్వాత విత్ స్పాన్ చిన్న పీరియడ్ నాకు కడెంలో ముఖ్యమంత్రి శివరి పథకం, తర్వాత బెల్లంపల్లి తర్వాత ఎవరే నాకు ప్రమోషన్ రావడం. ఎందుకంటే నేను అప్పుడు బెల్లంపల్లి మన కడెం ఎస్ఐ ఉన్నప్పుడు ఇప్పుడున్న డీసీ గారు మాకు ఫస్ట్ ఏఎస్పీ గారు ఉండే. ఆ సార్ రెగ్యులర్గా కడెం విజిట్ చేసేవారు. సార్ కూడా ఫస్ట్ పోస్టింగ్, నాది ఫస్ట్ పోస్టింగే. మా ఇద్దరి ద్వారా సార్ తోడ్పాటుతో చాలా గొప్పగా అక్కడ పనిచేసి మంచి రిజల్ట్స్ తీసుకొచ్చినాము. తర్వాత నేను ఎస్ఐ ఉద్యోగం అయిపోయిన తర్వాత విత్ 6 ఇయర్స్లో సిఐ అయినా, సిఐ తర్వాత గోదావరి ఖని, తర్వాత భైంసా, తర్వాత డిఎస్పీ అయిన తర్వాత మళ్ళీ గోదావరి ఖని, కామారెడ్డి ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు ఐపీఎస్ రావడం అనేది నా జీవితంలో గొప్ప విషయం. నేను ఎప్పుడు ఊహించలా. ఒకసారి ఎస్ఐ సెలెక్ట్ కావడమే అప్పుడు ఉన్న విలేజ్ వాతావరణం చాలా గొప్పది. అంటే అందరూ ఎస్ఐ అవడమే చాలా గొప్ప ఫీల్ అయ్యారు. దాని తర్వాత నేను ఈ రోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్గా రిటైర్ అవుతుందంటే డెఫినెట్గా ఇది ప్రజల యొక్క సహకారం, నేను ఎక్కడ పనిచేసినా కూడా అక్కడున్న సిబ్బంది యొక్క సహకారం, అక్కడున్న ఆఫీసర్ సహకారం, అక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మీరు తక్షణమే స్పందించి వాళ్ళకి తోడ్పాటు ఇవ్వడం వల్ల ఆ రోజు అంత ఆదరణ దొరికింది. దాని తర్వాత నా ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మా విలేజర్స్ అందరూ కూడా సహకారంతో నేను ఈరోజు ఇంత గొప్పగా ఒక మంచి సభలో ఒక పదవి విరమణ యాజ్ ఐపీఎస్ ఆఫీసర్గా చెప్తున్నారంటే ఇదందరూ కూడా ప్రజల యొక్క అందరి యొక్క వాళ్ళ తోడ్పాటుతో జరిగింది. డిపార్ట్మెంట్ తోడ్పాటు, మా ఆఫీసర్ తోడ్పాటుతో నేను ఈరోజు పీస్ఫుల్గా రిటైర్ అవుతున్నాను. కానీ ఒక్కటి మాత్రం సార్ నేను చెప్పగలను, ఈ 34 ఇయర్స్లో ఎప్పుడు కూడా ఎస్ఐ నుంచి ఇప్పుడు దాకా నువ్వు ఎందుకు ఇంత చేశావు అని ఒక ఆఫీసర్ తోటి తప్పు చేసావు అని ఇప్పుడు దాకా ఒక మాట పడలేదు. ఎక్కడ కూడా నేను ఎస్ఐ ఉన్నప్పుడు నాకు అంత ఫ్రీ వదిలిపెట్టేవారు. తర్వాత నేను సిఐ తర్వాత మా ఎస్ఐ కూడా నేను అదేవిధంగా పనిచేయించుకున్నాను. వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ కాకుండా ఏ విధంగా పనిచేయాలి, ఎందుకంటే కడపలో పనిచేసినప్పుడు ఒక తీరు ఉంటుంది, బెల్లంపల్లి పనిచేసినప్పుడు ఒక తీరు ఉంటుంది, పంజాబ్ ఏసీబీ పనిచేసినప్పుడు ఒక రకమైన పోలీసు ఉంటుంది. అక్కడ ఉన్న పరిస్థితి తగ్గట్టుగా అవగాహన చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ సార్ ఇప్పుడు కూడా ఇంకా చెప్తున్న స్త్రీ ఈరోజు మనం పోలీస్ స్టేషన్ ఎక్కడ కూర్చున్నా కూడా ఇంకా బాధ్యతలు పబ్లిక్ పోలీస్ స్టేషన్ రావాలంటే ఎవరికైనా ఒకటి చెప్పించుకొని పోతే న్యాయం జరిగిందనే ఫీలింగ్లో ఇంకా ఇంకా ఉంది సార్. నేను మా ఎస్ఐ రోజు అదే చెప్తాను, నేను పోలీస్ స్టేషన్కి ఎవరు వచ్చినా కూడా ముందు వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ బాధ్యతలు వాళ్ళ యొక్క బాధలు విని మనం పరిష్కరిస్తే డెఫినెట్గా మనకు ఏరియాలో ఒక మంచి పేరు వస్తుంది. మంచిగా స్పందించితే చాలు, నువ్వు వాళ్ళ మాట వింటే చాలు అని వచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఎక్కడ పోయినా కూడా అదే విధంగా చేయించాను. అందుకే ఇక్కడ మెదక్ ఇక్కడ ఉన్న ఈ 10 మంత్స్లో కూడా మా జిల్లా మీ దగ్గర ఎటువంటి చిన్న బ్యాడ్ రిమార్క్ రాకుండా నేను ఈరోజు రిటైర్ పెట్టుకున్నాను సార్. సార్ నేను ఇప్పుడు ఐసీ గారి దగ్గర దాదాపు ఇప్పుడు 5-6 ఇయర్స్ నుంచి నేను మంచిర్యాల డీసీపీ దగ్గర ఉన్నప్పుడు సారు రామగుండం కమిషనర్ వచ్చారు. దాని తర్వాత అక్కడ 1.5 ఇయర్ చేశాను. తర్వాత ఆదిలాబాద్ ఎస్పీ 2 సంవత్సరాలు చేశాను. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత అంటే దాదాపు 5-6 సంవత్సరాల నుంచి నేను సార్ కూడా అనుభవం ఉంది. ఏ రోజు కూడా నేను సార్కి ఇబ్బంది కలిగే విషయం చేయలేదు. సార్ కూడా ఇట్లా ఎందుకు చేసారు విషయం తీసుకురాలేదు. ఒక సార్ నాకు ఏ మాట ఎప్పుడు కూడా ఫోన్ చేయలేదు. మనం ముందే ఉండి ఏదైనా సమస్య వస్తే దాని ముందే మనం ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అక్కడ ఆ సమస్య పెద్ద కాకుండా చేయాలనే ఉద్దేశంతో కష్టపడి మా సిబ్బంది కూడా నేను రోజు మాట్లాడి వాళ్ళతో ఉడుకులు పెట్టించి అయితే పని చేయించాను సార్. నేనైతే ఆదిలాబాద్ జిల్లా కూడా తెలుసు మీకు ఎంత.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.